migilina annam tho అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast ఎంతో రుచిగా ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ breakfast ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. నేను ఇక్కడ ఒక కప్పు అన్నం అయితే తీసుకున్నాను. మనం మిగిలిన అన్నమైనా తీసుకోవచ్చు, ఫ్రెష్గా వండుకున్నదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిగిలిన అన్నం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఒక జార్ తీసేసుకొని ఈ అన్నాన్ని మొత్తం ఈ జార్లోకి అయితే వేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే అన్నాన్ని అయితే తీసుకున్నామో అదే కప్పుకి ఒక హాఫ్ కప్పు రవ్వ అయితే తీసుకోవాలి. సోజీ రవ్వ అంటారు కదా, అదైతే తీసుకోవాలి. హాఫ్ కప్పు రవ్వ వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి ఇందులోకి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేసుకుందాం. ఇలా ఒక పావు కప్పు వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు వాటర్ అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ పంచదార కూడా వేసుకోవాలి. మంచి కలర్ అయితే వస్తుంది. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని అయితే ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఉండాలి. పిండి అయితే స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ ఒకటేసారి గ్రైండ్ అవ్వదనేసి కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకున్నాను స్మూత్గా. ఇంకా టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి ఇందులోకి. అలాగే ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఈ వాటర్ కూడా వేసేసుకొని ఇందులోకి బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ అలాగే వంట సోడా వేసుకున్నాం కదా, ఈ పిండిలోకి బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి పిండిని. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకుందాం. ఇంకా ఇప్పుడు మనకు పల్లీలు అయితే బాగా ఫ్రై అయిపోయినాయి. ఇంకా వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో కారానికి తగినంత మిర్చి అలాగే ఒక చిన్న టమోటా అయితే వేసుకోవాలి కట్ చేసుకొని. ఇందులోకి ఒక ఇంచు అల్లం కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మిర్చి టమోటా అన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు మిర్చి బాగా అలాగే టమోటా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇంకా చల్లారిన పల్లీలను అయితే ఒక జార్ అయితే తీసుకొని అందులోకి వేసుకోవాలి.
అలాగే ఇంకా వేయించుకునే మిర్చి, టమాటో కూడా అన్నీ వేసుకోవాలి ఇందులోకి. మీరు సపరేట్ సపరేట్ అయినా గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఎక్కువైతే చింతపండు అయితే వాడము, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి. ఇక్కడ కొంచెం వాటర్ అయితే వేసుకొని ఇంకా మిక్సీ మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకోవాలి. ఇంకా దీనికి పోపు అయితే పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకోవాలి. మనకు ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఒక పది నిమిషాల తర్వాత అయితే పిండిని అయితే మీకు చూపిస్తున్నాను. ఇంకా ఈ విధంగా dosa బ్యాటర్ ఎట్లా ఉంటుందో సేమ్ అలానే ఉండాలి. ఇంకా నీకు ఇక్కడ వాటర్ అయితే ఏం అవసరం అయితే లేదు. ఇంకా పర్ఫెక్ట్గా సరిపోయింది పిండి అయితే. ఇప్పుడు dosa పెన్నం పెట్టేసుకుందాం. ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది మనకు. ఇంకా dosa వేసే ముందరైతే పిండి మొత్తాన్ని బాగా ఒకసారి కలిపేసుకొని ఇంకా ఒక గెడ్డ పిండి అయితే వేసుకొని ఇలా dosa అయితే వేసుకోవాలి. మనకు ఎంత కావాలంటే అంత పెద్దగా అయితే వేసుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ ఈ సైజ్ అయితే వేస్తున్నా. ఇంకా dosa పైన ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇంకా dosa అయితే ఒక సైడ్ అయితే బాగా కాలింది మనకు. ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం ఈ దోశను. షుగర్ వేయడం వల్ల ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూడండి dosa అయితే మనకు. ఇంకా రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత అయితే ఇంకా ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా రెడీ అయిపోయిన దోశనైతే. ఇంకా మళ్ళీ ఇంకొక dosa అయితే వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఈ dosa పైన అయితే కొంచెం కారం అయితే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకోవాలి ఈ dosa పైన. ఇంకా ఇలా ఆయిల్ కారం వేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపేసుకోవాలి, మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ కారం అంతా దోశకి పట్టేలాగా మొత్తం అప్లై చేసుకోవాలి ఇలా. ఇంకా కింద అయితే బాగా కాలిందండి, బాగా రెడ్గా కాల్చుకున్నాను. ఇంకా ఇంకొక వైపు అయితే టర్న్ చేయడం లేదు, ఇలానే ఫోల్డింగ్ అయితే చేసుకుంటున్నా. చూడండి dosa అయితే మంచి కలర్గా అయితే వస్తుంది మనం ఇలా చేయడం వల్ల. ఇంకా దీన్ని కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా మరో dosa కూడా వేస్తున్నాను. బాగా చూడండి, ఇంకొకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలా కారం ఆయిల్ అయితే వేసుకొని చేసుకుంటే. dosa పైన మొత్తం మారిన తర్వాత ఇంకా సేమ్ అలాగే కారం అయితే వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకుంటున్నా.
ఇంకా మొత్తం అప్లై చేసుకోవాలి ఆయిల్ వేసుకున్న తర్వాత అయితే. ఇంకా ఈ dosa క్రిస్పీగా రావాలంటే లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. మనకు dosa అప్పుడైతే క్రిస్పీగా వస్తుంది. ఇంకా ఈ dosa కూడా మనకు రెడీ అయిపోయింది. బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే ఇంకా ఇంకొక పక్కకైతే ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి. అన్ని దోశలు ఇలానే చేసుకోవాలి. మిగిలిన అన్నంతో అయితే దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి ఈ దోశలు అయితే. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు, వేస్ట్ చేయకుండా అన్నాన్ని. ఇలా వెరైటీగా దోశలు అయితే చేసి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదా, చట్నీ కూడా సర్వ్ చేస్తున్నా. ఎప్పుడు మిగిలిపోయిన అన్నంతో పులిహోర కానీ తాలింపు అన్నం కానీ చేసుకుంటుంటాం కదా, ఇలా వెరైటీగా దోశలు అయితే వేసి పెడితే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. చాలా క్రిస్పీగా అయితే ఉంటుందండి ఈ దోశలు అయితే. మనం లో ఫ్లేమ్లో కాల్చుకుంటే సూపర్ ఉంటుంది. ఇంకా మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.